నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేటలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ప్రవాస్ యోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే వన్నెల శ్రీరాములు పాల్గొన్నారు. పట్టణంలో ఉన్న వ్యాపారస్తులైన బల్నే సర్వేశంను కలిసి బీజేపీకి పార్లమెంట్లో మళ్లీ అవకాశం ఇవ్వాలని అభ్యర్థించారు. అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి రామాలయంలో కొబ్బరికాయ కొట్టి మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ వచ్చిన తరువాత ఒక కొత్త చరిత్రను సృష్టించి సంకీర్ణ రాజకీయాలకు తావు లేకుండా బలమైన ప్రతిష్టమైన ప్రభుత్వాన్ని ఢిల్లీలో ఉండాలని చెప్పిన నాయకుడు నరేంద్ర మోడీ అని, ఐదు సంవత్సరాల పరిపాలన తరువాత నరేంద్ర మోడీ ఏ ప్రలోభాలకు తావు లేకుండా ఇచ్చిన హామీలకు వెనుక అడుగు వేయకుండా మీ బిడ్డగా ఐదు సంవత్సరాల తర్వాత మీ ముందుకు వస్తూ నా పరిపాలన నచ్చి మీరు ఓటు వేయాల్సిందిగా కోరారు.
ఫస్ట్ టైం మోడీ వచ్చింది. దాన్ని వివరంగా చెప్పాలంటే సింపుల్ వన్ సెంటెన్స్ అని చెప్తాను. బీసీ కమిషన్ చైర్మన్ ఉంటాడు, బీసీలకు జరుగుతున్న అన్యాయాలు చేయడానికి ఐదారుగురు సభ్యులు ఉంటారు. అంతకుముందు మన మోడీ గారు వచ్చినాకనే ఆచార్య గారు మన ఒక మెంబర్ అయ్యారు, బీసీ నుంచి ఆల్ ఇండియా. అట్లా కమిషన్ మెంబర్ ఏం చేస్తాడు, ఆయన ఆల్మోస్ట్ పార్లమెంటు ఎంపీలతో మంత్రులతో సమానం ఆ యొక్క కమిషన్. వరంగల్కి వచ్చిండు, వరంగల్కి వస్తే ఎస్పీలు, డిఐజీలు, కలెక్టర్లు అందరిని పిలిపించాడు. ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో ఆ విషయాలు రిప్రజెంటేషన్స్ వస్తే బీసీల మీద ఒకడు ఈద్గాలో పెట్టిండు, ఒకడు దౌర్జన్యం చేసి కొట్టిండు, ఒకడు చంపిండు, ఇవన్నీ కూడా అన్యాయం చేసిందని దాటి మీద అన్నింటి మీద ఎంక్వైరీ చేసి తర్వాత వాళ్ళ మీద యాక్షన్స్ కూడా వస్తుండే. That is the commission. అది ఫస్ట్ టైం బీసీల మీద చేసింది. నాలుగవది, దేశ చరిత్రలో ఎప్పుడైనా మత కలహాలు ఉండే, అరే వీళ్ళు జాతి మతం పేరు మీద ఈ దేశాన్ని విభజిస్తారంటారు కదా కమ్యూనిస్టులు, కాంగ్రెస్, సూడో సోషలిస్టులు. అరే వెదవలారా చూడండి రా, పద్నాలుగు పదేళ్ళ పరిపాలన మోడీ గారు వచ్చినాక ఎక్కడైనా హిందూ ముస్లింల కొట్లాట అయిందా? ఎక్కడైనా ఈ యొక్క టెర్రరిస్టుల అటాక్స్ కానీ చంపుడు కానీ అయిందా? అప్పుడు అక్కడ హైదరాబాద్లో మనం చూసాం, కోటిలో ఒక చాట్ బండర్లో ఇరవై ముప్పై మంది గోకుల్ చాట్, తర్వాత ఆ యొక్క గార్డెన్లో కూడా నలభై యాభై మంది చచ్చిపోయారు. తర్వాత అక్కడ మన ఎల్బీ నగర్లో అక్కడ ఐదు పది మంది చచ్చిపోయారు. ఆ విధంగా దేశమంతటా అదే అల్లకల్లోలం ఉంది. ఒక్క ఇన్సిడెంట్ టెర్రరిస్ట్ అయిందా?
మోదీ వచ్చినాక విదేశీయులు కానీ, దేశంలో ఉండేటువంటి ద్రోహులు కానీ, ఆడెవడైనా ముస్లిం కానీ, హిందూ కానీ, కమ్యూనిస్టుడు కానీ ఎవరు కూడా అటువంటి పనులు చేస్తే సాహసం చేస్తున్నారు. That is Modi. ఆ విధంగా ఒక దృఢ సంకల్పంతో అటువంటి క్రూరులను అణచివేసే చర్యలు తీసుకునే ప్రభుత్వం ఉన్నారు కాబట్టి ఇలా ప్రజలు భారతదేశంలో క్షేమంగా ఉన్నారు. విత్ ఇన్ the country బార్డర్స్లో కూడా మన యొక్క దేశాన్ని రక్షించ దేశం రక్షించబడుతుంది. రోజు పాకిస్తాన్తో గడబడే ఉండే కదా నలభై యాభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ కొట్టుడు, చప్పుడు, దూసుకొచ్చుడు కాశ్మీర్లో అక్కడ ఇక్కడ. ఇప్పుడు లేదు. ఉత్సపోసుకుంటాడు పాకిస్తాన్ వాడు, చైనా వాడు. మూడు మూడు మైళ్ళు మన లోపలికి వచ్చిందని తెలియగానే మన ఆర్మీ పోయి బార్డర్లో ఉండి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చింది. వెంటనే వచ్చి వన్ వీక్ మీ ఖాళీ చేసిపోవాలి పోయింది. ఇవాళ భారతదేశంలో ఇలాంటి ప్రభుత్వము పదేళ్ళ నుంచి నడుస్తున్నది, ప్రపంచం కూడా చూస్తారు. ఇవాళ జన్ధన్ ఖాతాలు తెరిచారు. నా ఐదో పాయింట్, జన్ధన్ ఖాతాల్లో ఇవాళ సుమారుగా యాభై కోట్ల మంది హరిజనులు, గిరిజనులు, పేదవాడు, కులాల వారికి పోతే డక్కలోళ్ళు, అన్ని బుడకలోళ్ళు, ఎట్లోళ్ళు, అన్ని రకాలుగా ప్రతివాడు ఖాతా తెరుచుకున్నాడు. అంతకుముందు నాలుగు పద్నాలుగు కన్నా ముందు ఈ భారతదేశంలో ఖాతాలు ఎవరికి ఉండే? నీకో నాకో తెల్లబట్టలకు, వ్యాపారస్తులు, దొరలకు, భూస్వాములకు ఉండే. కానీ ఇవాళ పేదల ప్రభుత్వం ఉంది, ప్రతి పేదవాడికి అకౌంట్ ఉండాలని చెప్తే యాభై కోట్ల మంది అకౌంట్ ఓపెన్ చేసింది. జీరో అకౌంట్, జన్ధన్ ఖాతా అంటే జీరో అకౌంట్. అరే నీ దగ్గర పైసలు లేవు, ఆధార్ కార్డు తీసుకుపో, నీ ఫోటో పెట్టు, ఆయన ఫారం ఇస్తాడు, సంతకం ఇక్కడ వాడే చేస్తాడు నీకు. ఏ బయటికి పంపి ప్రెస్. మేము ఇవాళ పది నుంచి ప్రారంభించిన ఒక వాడల్లో పోయినాం, ముఖ్యులను కలిసాం, పార్టీ కార్యకర్తలు కలుసుకుంటాం, పార్టీ కార్యకర్తలు చేసే పని చేస్తాం. విద్యార్థులు, స్కూళ్ళు, కుల పెద్దలు, అదేవిధంగా స్వాతంత్ర సమరయోధులు, సర్పంచులు, ఆ విధంగా జనంలో ఉండేటువంటి హరిజనులు, గిరిజనులు, మైనార్టీలు, బీజేపీ లైన్లో ఉన్న ఈ విధంగా కలవాలనే మొత్తం దేశంలో ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతాం. అందులో ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, తర్వాత మన ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా వస్తున్నాయి. ఆ సందర్భంగా ఒకసారి జనంలో మళ్ళీ మీకు తెలుస్తూనే ఉన్నాయి కార్యక్రమాలు మోదీ చేసేవి, కానీ కొంచెం కార్యకర్తలు నాయకులు కలిసి తిరిగి కొంత వాళ్ళలో అక్కడక్కడ తెలియజెప్పాలి, ఒకసారి గుర్తు చేయాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం ప్రారంభించాం. మార్నింగ్ నుంచి కార్యక్రమంలో ఉన్నాం.
ముఖ్యంగా భారతదేశ చరిత్రలో రెండు వేల పద్నాలుగు నుంచి మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, పంతొమ్మిదిలో కూడా మళ్ళీ రెండవసారి అయిన తర్వాత రెండు రెండు మళ్ళీ మూడవసారి మహిళా మోర్చా జిల్లా జనరల్ సెక్రటరీ ఏం పేరు సరే మూడవసారి కూడా మళ్ళీ మోదీ రావడం ఖాయమని మీరందరూ కూడా చెప్తారు, జనం చెప్తారు. శ్యామప్రసాద్ ముఖర్జీ అడ్డం పడి పోరాటాలు చేసి బెంగాల్లో కనీసం మనకు వెస్ట్ బెంగాల్ లభించింది. ఇది జాతీయ భావంతో పనిచేస్తున్నటువంటి నాయకత్వం. త్రీ సెవెంటీ ఆర్టికల్ మూడు చెప్పాను. నాలుగో విషయం భారతదేశ చరిత్రలో మొట్టమొదటి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.